కాబట్టి కొన్ని విషయాలు నేను ఈ కోర్స్ చేయను, కొత్త కోర్స్ చేసుకుంటాను, అటువంటి బిహేవియర్స్ అన్నీ వస్తాయి. సిస్టర్స్ దగ్గర నుంచి, బ్రదర్స్ దగ్గర నుంచి మంచి సపోర్ట్ వస్తుంది. ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే ఆగస్ట్ సెవెంటీన్త్ నుంచి ఆ టైం కొద్దిగా సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఉంటుంది యాక్చువల్గా.
This video sponsored by Level Up Learning Center.
నమస్తే రమణన్ గారు.
నమస్తే సంగీత గారు, ఎలా ఉన్నారు?
బాగున్నా, మీ బాగున్నారా?
బాగుంది.
చెప్పండి, వచ్చే ఆగస్ట్ నెల ఎలా ఉంటుంది? ఇప్పుడు చూస్తే జూన్ నెల, జూలై నెల అని ఆ, చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ చూస్తే బాగా బాగుంది. ఇప్పుడు వచ్చే ఆగస్ట్ నెల ఎలా ఉంటుందండి? ఆగస్ట్ నెల బాగుంటుందా?
ఎలా అంటే ఇది జీవితం లాగా కొన్ని అప్స్ ఉంటాయి, కొన్ని డౌన్స్ ఉంటాయి. ఇప్పుడు ఆగస్ట్ నెల చూస్తే మనకి మంగళుడు శనీశ్వరుడు ఇద్దరు డైరెక్ట్ దృష్టితో ఉంటారు, సమసప్తమ దృష్టితో ఉంటారు. ఆయన ఏమో మీన రాశిలో వక్రంగా ఉన్నారు, ఈయనేమో ఇక్కడ కన్యా రాశిలో ఉన్నారు. ఉత్తర ఫల్గుని నక్షత్రం నుంచి హస్త నక్షత్రం వరకు వెళ్ళిపోతారు. ఆయన ఏమో ఉత్తర భాద్రపద నక్షత్రంలో రిట్రోగ్రేడ్. సో ఈ డైరెక్ట్ దృష్టి ఉన్నప్పుడు చాలా విషయాలు అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. శనీశ్వరుడు వేరే వక్రమయ్యినప్పుడు రాహుని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటారు. సూర్యుడేమో కేతుతో పాటు ఉండే ఒక సమయం వచ్చేస్తాడు ఆగస్ట్ ఫస్ట్ అని చెప్పేటప్పుడు. సో ఈ టైంలో చాలా విషయాలు మనకి అప్ అండ్ డౌన్ అనే ఉంటుంది, వార్ సిచ్యువేషన్స్ ఎక్కువ అవుతుంది,
ఓ, మళ్ళీ ఇంకా కంటిన్యూ అవుతుంది ఆయన.
ఇంకా కంటిన్యూ అవుతుంది. అది మనకి పీక్ అయ్యేది జూలై ట్వంటీ ఫస్ట్ నుంచి పీక్ అయ్యే స్థితి ఉంది. ఎందుకంటే అప్పుడేమో మంగళుడు కేతుతో పాటు కలిసే ఒక అవకాశం, ఇక్కడేమో జూలై థర్టీన్త్న ఈయన వక్రమయ్యే స్థితి. ఆ టైం పీరియడ్ లో నుంచి ఆ వార్ సిచ్యువేషన్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. కొన్ని పెద్ద పెద్ద యాక్సిడెంట్స్ కూడా కావచ్చు. లాజిస్టిక్స్ డిపార్ట్మెంట్ హైవేస్ లో టనల్స్ అన్ని చేసే దాంట్లో, అదేలాగా ఎయిర్ రిలేటెడ్
ఓ మళ్ళీ
ఇదంతా కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలి. మన చేతుల్లో ఏం లేదు, కాకపోతే ఇటువంటి విషయాలు మనకి జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. అదేలాగా ఇప్పుడు సూర్యుడు రాహుని చూస్తున్నా, అంటే కేతుతో పాటు కలిసి అన్నప్పుడు ఈయన ఉత్తర ఫల్గుని నక్షత్రంలోనే ఉన్నంత వరకు కొన్ని బాంబ్ బ్లాస్ట్ లాంటి విషయాలు కూడా ఈ టైంలో అవ్వచ్చు. అదే
చూస్తేనే భయం ఇస్తుందండి.
భయం భయపడాల్సినంత అవసరం లేదు. మన దగ్గర దేవుని వేడుకుంటే చాలు, అది వేరే విషయం. కాకపోతే ఇటువంటి విషయాలు లోకంలో జరిగే అవకాశం ఉంది. అదేలాగా మనది మంచు కొండలు మంచు కొండలు రీజన్స్ లో కొన్ని కొన్ని ప్రమాదాలు చూడొచ్చు. అదేలాగా ఈ లాస్ అన్ని మనం చూడొచ్చు. అదేలాగా మనకి employment related issues, especially I T sectors లో అందులో డ్రాస్టిక్ చేంజెస్ రావచ్చు ఈ సమయంలో. చాలా మందికి ఉద్యోగం పోవడం, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం రావడం, ఇటువంటి రెండు విషయాలు ఈ టైంలో జరగవచ్చు. ఇవన్నీ జనరల్ ఒక స్థితి మనం చెప్పేది. లో మనం కడుపు సంబంధించిన ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ అవ్వడం, అదేలాగా భూమి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఇటువంటి విషయాలు ఈ టైంలో జరగవచ్చు. కాకపోతే దీనికి అన్నిటికీ ఒక ప్రాబ్లం ఉందంటే దానికి నివృత్తి కూడా ఉంది. సో బ్యాలెన్స్ ఎప్పుడు వస్తానే ఉంటుంది.
అదే
సో మనకి మ్యూచువల్ కేంద్రంలో గురువు ఉన్నాయి కాబట్టి, బృహస్పతి అనే ఒక పెద్ద వరప్రసాదం ఉంది కాబట్టి ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకొని వెళ్ళే ఒక పవర్ ఆయన నుంచి వస్తుంది. ఆయన దృష్టి తగిలేటప్పటికి మ్యూచువల్ కేంద్రంలో గురువు ఉన్నారు కాబట్టి పెద్ద పెద్ద ప్రమాదాలు కూడా చిన్నగా అయిపోతుంది. మనం వేడుకోవాలి, అదన్నీ మనం చేసుకోవాలి. లోకక్షేమం కోసం మనం కొద్దిగా మనం కూడా ప్రయత్నిస్తే ఈ పెద్ద పెద్ద విషయాలన్నీ చిన్నగా అయిపోతుంది. ఇదే మనకి ఈ టైంలో మనకి జరిగే.
ఇప్పుడు వచ్చే ఆగస్ట్ నెల ప్రచారం ఎలా ఉంటుంది అని చెప్పి కొద్దిగా చెప్తారా?
ఇప్పుడు ఆగస్ట్ నెల ఏంటంటే మనకి ట్రెడిషనల్ హిందూ క్యాలెండర్ ప్రకారం కాకుండా మనకి ఇంగ్లీష్ క్యాలెండర్ లో చూస్తున్నాం కాబట్టి ఒక్క నెల అటు ఒక నెల ఇప్పుడు వస్తుంది. సూర్యుడేమో పుష్య నక్షత్రంలో కర్కటక రాశిలో ప్రారంభించి మనకి ఆ పూర్వ ఫల్గుని నక్షత్రం వరకు వెళ్ళింది. సో సింహరాశికి ఎగ్జాక్ట్ గా మనకి సెవెంటీన్ సిక్స్టీన్ ఆ టైంలో సింహరాశికి వచ్చి పూర్వ ఫల్గుని రాశిలో వెళ్ళిపోతున్నాడు. మంగళుడేమో కన్యా రాశిలో ఉత్తర ఫల్గుని నక్షత్రం సెకండ్ క్వార్టర్ నుంచి హస్త నక్షత్రం వరకు పడిపోతుంది, వెళ్ళిపోతుంది. మంత్ ఎండ్ వరకు చైత్ర నక్షత్రంలోకి వెళ్ళిపోతారు. ఇదన్నమాట మంగళుడి యొక్క. బుధుడేమో వక్రంగా ఉన్నాడు పుష్య నక్షత్రంలో. ఆయన వక్ర నివృత్తి అయి మనకి ఆశ్లేష నక్షత్రం అయిపోయి మఖ నక్షత్రం వరకు సింహరాశి వరకు చేస్తారు. సో శుక్రుడేమో మనకి మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రం ప్రారంభించి పుష్య నక్షత్రం వరకు వెళ్ళిపోతుంది. కర్కటక రాశి దాటి పుష్య నక్షత్రం వరకు వెళ్ళిపోతుంది. అదేలాగా గురువు ఏమో ఆరుద్ర నక్షత్రం ఫోర్త్ క్వార్టర్లో స్టార్ట్ స్టార్ట్ అయ్యి మనకి పునర్వసు నక్షత్రం థర్డ్ వరకు ఎండ్ ఆఫ్ క్లాస్ వరకు వచ్చేస్తుంది. శనీశ్వరుడు అక్కడేమో ఉత్తర భాద్రపద నక్షత్రంలో వక్రమై ఉన్నారు సెకండ్ క్వార్టర్. ఈయన రాహు ఏమో పూర్వ భాద్రపద నక్షత్రం కుంభరాశిలో ఆయన వక్రం, ఆయన వక్రంలోనే ఉన్నారు. ఇక్కడ మంగళుడు యొక్క ఇది కన్యారాశికి వచ్చేసింది. మనోడు కేతు ఏమో మనకి పూర్వ ఫల్గుని నక్షత్రంలో పక్కన. ఇదన్నమాట ఈ నెలకు ఉన్న గ్రహం. దీన్ని బట్టి మనకు వచ్చే రిజల్ట్స్ ఏమో మనం రాశి కాంటాక్ట్ చూద్దాం.
ఇప్పుడు వచ్చే ఆగస్ట్ నెల తులా రాశి వారికి ఎలా ఉంటుందండి?
తులారాశి వాళ్ళకి ఏంటంటే శుక్రుడు మూల త్రికోణ స్థానం మనకు ఉన్నది చైత్ర నక్షత్రం థర్డ్ ఫోర్త్ క్వార్టర్, మరియు స్వాతి నక్షత్రం విశాఖ నక్షత్రం. ఆ రాశి అధిపతి ఏమో వీళ్ళకి తొమ్మిదో స్థానంలో భాగ్యస్థానంలో ఉన్నాడు గురువుతో పాటు. అదేలాగా వీళ్ళకి ఆరో స్థానంలో రాహు, ఏడో సారీ ఆరో స్థానంలో ఏమో శనీశ్వరుడు, ఆయనేమో ఉత్తర భాద్రపద నక్షత్రంలో వక్రంగా ఉన్నారు. ఐదో స్థానంలో రాహు, ఆయన పూర్వ భాద్రపద సెకండ్ క్వార్టర్లో ఉంటారు. సూర్యుడేమో వీళ్ళకి కర్కటక రాశిలో నుంచి ఆగస్ట్ సెవెంటీన్త్న ఇటువైపు సింహరాశిలో వచ్చేస్తారు. ఆ పీరియడ్ మాత్రం కొద్దిగా అప్ అండ్ డౌన్ ఉంటుంది. ఎందుకంటే బాధకాధిపతి అయిన సూర్యుడు బాధక స్థానంలో వచ్చే ఒక స్థితి ఆగస్ట్ సెవెంటీన్ తర్వాత నుంచి ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వరకు. అఫ్ కోర్స్ మనకి నెలాఖరు వరకు తమిళ్ తెలుగు ట్రెడిషనల్ క్యాలెండర్ ప్రకారం చూస్తే అది కొద్దిగా రోజులు ఎక్కువగా ఉంటుంది, అది చూసుకోవాలి. కాకపోతే ఏంటంటే వీళ్ళకి పదవ స్థానంలో బుధుడు, అదేలాగా సూర్యుడు ఉండే ఒక స్థితి ఉంటుంది ఇనిషియల్గా మనకి ఆగస్ట్ ఫస్ట్ నుంచి చూస్తే. ఇవన్నీ వీళ్ళకి పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చే ఒక అవకాశం చాలా బాగుంది. ఎందుకంటే మూడవ స్థానం అనేది కొత్త ప్రయత్నం, అదేలాగా వీళ్ళ చెల్లెళ్ళు, అదేలాగా తమ్ముళ్ళు వాళ్ళ స్థానం, అదేలాగా వీళ్ళకి దొరికే ఎంప్లాయీస్, ఇమ్మీడియట్ సపోర్ట్ సిస్టమ్ అవన్నీ చెప్పే స్థానం మూడో స్థానం. కొత్త ప్రయత్నం అనేది చెప్పేది మూడో స్థానం. ఆ స్థానం బాగా వెలుగుగా ఉంది. ఒకటి వీళ్ళకి ఏదైనా ఒక కొత్త ప్రయత్నం వీళ్ళు చేస్తారు ఈ టైంలో, చేసి అది లాభకరంగా ఉండే అవకాశం ఉంది. వీళ్ళ నాన్నగారి దగ్గర నుంచి వచ్చే లాభాలు వీళ్ళకి వస్తాయి. అదేలాగా ఫారిన్ టూర్స్, ట్రావెల్స్ అటువంటి విషయాలు కూడా వీళ్ళకి వస్తాయి. ఏడవ స్థానాధిపతి రెండో స్థానాధిపతి అయిన మంగళుడు వీళ్ళకి ఒకటో స్థానంలో ఉన్నారు కాబట్టి ట్రావెల్ అనేది పక్కాగా ఉంది. అది బిజినెస్ పార్ట్నర్తోనో లైఫ్ పార్ట్నర్తోనో బయటికి వెళ్ళి వచ్చే ఒక అవకాశం ఈ టైంలో ఉంది. ఎక్స్పెండిచర్స్ కూడా ఉంటుంది దాని తగ్గట్టుగా. ఇన్కమ్ బాగానే ఉంది, ఏం ప్రాబ్లం లేదు. పదో స్థానంలో బుధుడు కాబట్టి బిజినెస్ సంబంధించిన లాభాలు వీళ్ళకి వస్తారు.
తొమ్మిదవ స్థానానికి పదవ స్థానానికి వచ్చి వీళ్ళకి పదవ స్థానానికి చంద్రుడు కాబట్టి మంచి మూమెంట్లోనే ఉంటూ ఉంటారు కాబట్టి వీళ్ళకి బిజినెస్ సంబంధించిన లాభాలన్నీ వచ్చేస్తుంది మీ టైంలో. తులారాశికి ఈ నెలలో మనకి మంగళుడు మూవ్ అయిన తర్వాత అక్కడ బాధక స్థానంలో సూర్యుడు వస్తాడు కాబట్టి ఆ సూర్యుడు వచ్చే సమయం మనకి ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఆగస్ట్ సెవెంటీన్త్ నుంచి మనకి ఆ టైం వీళ్ళు కొద్దిగా సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఉంటుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఈ టైం పీరియడ్ వీళ్ళు కొద్దిగా జాగ్రత్తగా, ఎస్పెషలీ వీళ్ళ నాన్నగారు ఆరోగ్యం చూసుకోవాలి, గవర్నమెంట్ సంబంధించిన డాక్యుమెంట్స్ అవి పక్కాగా పెట్టుకోవాలి, పిల్లల ఆరోగ్యం కొద్దిగా చూసుకోవాలి. అదేలాగా ఏదైనా హార్ట్ రిలేటెడ్ ఇష్యూ కానీ, డెంటల్ ఇష్యూస్ కానీ, I related issues కానీ ఉంటే అది గమనించాలి. ఆరో స్థానంలో శనీశ్వరుడు వక్రం అవుతున్నారు కాబట్టి వీళ్ళ ఆరోగ్యం కూడా వీళ్ళు చూసుకోవాలి. కాకపోతే ఏంటంటే వీళ్ళ లగ్నేశ్వరుడు మంచిగా తొమ్మిదవ స్థానంలో గురువుతో ఉన్నాడు కాబట్టి వీళ్ళకి డైరెక్ట్గా హెల్త్లో ఏమీ ఇంపాక్ట్ కాదు. ఫ్యామిలీ ఓరియంటెడ్ విషయంలో ఏదైనా కొద్దిగా ups and downs health related రావచ్చు. ఇది మాత్రం వాళ్ళు దానికి కావాల్సిన పరిహారం వీళ్ళు చేసుకుంటే దాంట్లో సూపర్. ఇవన్నీ వీళ్ళకి వచ్చే విషయాలు. ఈ నెల
బిజినెస్ చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
బిజినెస్ చేసే వాళ్ళకి పదో స్థానము బుధుడు సూర్యుడు ఇద్దరు ఉంటారు కాబట్టి బిజినెస్ సంబంధించిన లాభాలు అవన్నీ ఈ టైంలో వస్తాయి. మనకి ఆగస్ట్ లెవెన్త్ వరకు ఉన్న టైం. కొన్ని విషయాలు డెసిషన్స్ అప్స్ అండ్ డౌన్స్ అయ్యే విషయాలు కూడా ఉంటుంది. ఎందుకంటే బుధుడు వక్రం అవుతాడు కాకపోతే ఏంటంటే ఇన్ టోటాలిటీ చెప్తే బిజినెస్ ఓరియంటెడ్ ఎక్స్పెండిచర్ దాని నుంచి వచ్చే లాభాలు వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఈ టైంలో వస్తుంది.
ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రమోషన్ దొరుకుతుందా?
ఉద్యోగం చేసే వాళ్ళకి ఏంటంటే లగ్నేశ్వరుడు ఆయన శుక్రుడే వెళ్ళి తొమ్మిదో స్థానంలో ఉన్నాడు. ఆ స్థానంలో శనీశ్వరుడు వక్రమైన ఈ ఇద్దరి కాంబినేషన్ శుక్రుడు గురువు ఉన్న ఒక కాంబినేషన్ వీళ్ళకి లాభకరం. కాకపోతే ఏంటంటే ఉద్యోగంలో ఉండాలా, వదిలేయాలా, కొత్త ఉద్యోగం చూసుకోవాలా అన్నటువంటి కన్ఫ్యూషన్స్ ఈ టైం. అది మంచి కోసమే. అది ఈ చేంజ్ ఒకటి తీవ్రంగా వచ్చే అవకాశం మనకి ఆగస్ట్ సెవెంటీన్ తర్వాత మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మంగళుడు కూడా చూస్తున్నాను కాబట్టి కొంతమంది ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం రావాలి, ఉద్యోగం ఉన్న వాళ్ళు డిసైడ్ చేసుకోవడం, కంటిన్యూ చేయాలా వద్దా, నేను కొత్త ఉద్యోగం చూసుకోవాలా అనే డెసిషన్ మేకింగ్ అనే ఒక సమయం ఈ టైంలో.
పిల్లల చదువు అన్నీ ఎలా ఉంటుంది?
పిల్లల చదువు కొద్దిగా, పిల్లల చదువు, పిల్లల ఆరోగ్యం, పిల్లల థింకింగ్ ఇవన్నీ కొద్దిగా చూసుకోవాలి. ఎందుకంటే ఐదవ స్థానంలో రాహు, అదేలాగా మనకి శనీశ్వరుడు వక్రం అవుతున్నారు, ఇక్కడ సూర్యుడు ఒక ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంటుంది. కాబట్టి కొన్ని విషయాలు నేను ఈ కోర్స్ చేయను, కొత్త కోర్స్ చేసుకుంటాను, అటువంటి బిహేవియర్స్ అన్నీ వస్తాయి.
అది కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. ఇది మాత్రం వాళ్ళు దగ్గర చూసుకోవాల్సిన ఒక అవసరం ఈ టైం. పిల్లలు ఆరోగ్యపరంగా వాళ్ళకి ఏం పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు. మెంటల్ ఆస్పెక్ట్స్లో వాళ్ళకి సపోర్ట్ కావాలి.
మీ కొనేదా
ఇల్లు కొనడం, వాహనాలు కొనడం అంటే మనకి ఇప్పుడు నాలుగో స్థానాధిపతి శనీశ్వరుడే వక్రమవుతున్నాడు కాబట్టి అవన్నీ ఇన్ఫ్లుయెన్స్ అవుతాయి. ఐదో స్థానం, నాలుగో స్థానం అన్నీ ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది కాబట్టి వాళ్ళకి ఆ అవకాశాలు స్ట్రాంగ్గా వచ్చేది అక్టోబర్ ఎయిటీన్త్ తర్వాత. ఇప్పుడు గురువు ఒక దృష్టి మకరంలోకి వస్తుందో ఆ టైంలో వీళ్ళకి ఆ అవకాశాలు చాలా స్ట్రాంగ్గా వస్తుంది. దానికి తగ్గట్టు ఆ టైంలో వాళ్ళకి లోన్స్ అవన్నీ కూడా వచ్చే అవకాశం. ఆగస్ట్ ఎయిటీన్ తర్వాత డిసెంబర్ సిక్స్త్ లోపల ఈ విషయాలు వీళ్ళు ట్రై చేస్తే పాజిటివ్గా.
జనరల్గా ఊళ్ళో ఆరోగ్యం ఎలా ఉంటుంది?
ఆరోగ్యం ఏ ప్రాబ్లం లేదండి. శుక్రుడు గురువుతో పాటు ఉన్నారు కదా, సో వాళ్ళ ఆరోగ్యం అంతా బాగానే ఉంటుంది. వీళ్ళ నాన్నగారి ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. ఏదైనా క్షేత్రాల అటువంటి విషయాలకి వీళ్ళు వెళ్ళి రావడం కూడా ఈ టైంలో జరుగుతుంది. ఫారెన్ వెళ్ళి రావడం కూడా జరుగుతుంది. బిజినెస్ ఓరియంటెడ్గా వెళ్ళి రావడం.
హోమ్ మేకర్స్ చెప్పండి, వాళ్ళకి ఎలా ఉంటుంది టైం?
హోమ్ మేకర్స్కి ఏంటంటే ఇప్పుడు పెద్ద గమనించాల్సిన విషయం ఏంటంటే పిల్లల ఆరోగ్యం, పిల్లల థింకింగ్. ఆరోగ్యం అంటే వీళ్ళ బేసిక్ హెల్త్ బాగానే ఉంది, మెంటల్ అప్స్ అండ్ డౌన్స్ వీళ్ళు గమనించాలి. అదేలాగా వీళ్ళ జనరల్ ఎక్స్పెండిచర్, ఉద్యోగంలో ఉన్న వాళ్ళ ఎక్స్పెండిచర్, వాళ్ళ ఒక థింకింగ్, ఈ రెండు కొద్దిగా మేనేజ్ చేయాల్సి వస్తుంది. ఏదైనా డెట్స్ ఏదైనా ఉంటే, ఏదైనా లోన్స్ ఏదైనా తీసుకుంటే అది మేనేజ్ చేయాల్సిన ఒక విషయం కూడా వీళ్ళ దగ్గరికి వస్తుంది. సో ఇవన్నీ విషయాలు వీళ్ళు హ్యాండిల్ చేయాలి. వీళ్ళు కొత్త ప్రయత్నంలో వేరే వేరే దిగుతున్నారు కాబట్టి దానికి కూడా సపోర్ట్ చేయాల్సిన ఒక బాధ్యత వీళ్ళకి ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇలా సిస్టర్స్ దగ్గర నుంచి, బ్రదర్స్ దగ్గర నుంచి మంచి సపోర్ట్ వస్తుంది, యంగర్ ఎస్పెషలీ. సో ఆ సపోర్ట్ వీళ్ళు తీసుకొని ముందరికి వెళ్ళే అవకాశం చాలా బాగుంది. బేసిక్గా వీళ్ళ హెల్త్ బాగానే ఉంది. అందువలన కొద్దిగా ఎక్స్పెండిచర్స్ వీళ్ళ తరఫున కూడా చేసుకుంటారు.
Okay,
So they will be happy.
Fine అండి, ఫైన్. మీకు ఏదైనా పరిహారం ఉందా? ఏదైనా గుడికి పోవాల్సిందా?
మెయిన్గా పిల్లల కోసం మనం చూసుకోవాలి. పిల్లల కోసం మనం చూస్తే మనకి రెండు విషయాలు. ఒకటి, వీళ్ళు సుబ్రహ్మణ్య భుజంగం అనే స్తోత్రాన్ని చదవడం, ఇంట్లో ఇంట్లో చదవడం.
ఇంట్లో.
అదేలాగా సుబ్రహ్మణ్యుడు ఒక ఆలయానికి వెళ్ళి రావడం. ఎస్పెషలీ మనకి సండే రోజున, మంగళవారం రోజున, ఈ రెండు రోజులు వెళ్ళి రావడం. అదేలాగా దుర్గమ్మ గుడికి వెళ్ళి రావడం, శనివారం రాహుకాలం, వీళ్ళు చేసుకుంటూ వస్తే వీళ్ళకి బాగా
మంచిదండి, బాగా చెప్పారు.
Thank you.
Shanti. Shanti. Shanti.